adham khan ఒక క్రూరమైన మొఘలు సేనాధిపతి. అతని సైన్యంతో కలిసి రాజారామ్ జాట్ను అణిచివేయడానికి sinsiniకి చేరుకున్నాడు. భయంకరమైన మొఘల సైన్యం సంఖ్యాబలంలోనూ ఆయుధ సామగ్రుల్లోనూ చాలా ఎక్కువగా ఉండడంతో రాజారామ్ జాట్ తన గెరిల్లా వ్యూహాలు ఉపయోగించి మొఘల సైన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. కానీ ఇక్కడే adham khan తన క్రూరమైన యుద్ధ విధానాన్ని మొదలుపెట్టాడు. తన దగ్గర ఉన్న మొఘల సైన్యంతో కలిసి ఒకేసారి అకస్మాత్తుగా sinsini గ్రామం మీద దాడి చేశాడు. సామాన్య ప్రజలపై బాణాల వర్షం కురిపించాడు. అక్కడితో ఆగని మొఘల సైన్యం గ్రామంలో ఉన్న ప్రతి ఇంటిని తగలబెట్టింది. ప్రజలు ఆకలితో అల్లాడారు. adham khan మహిళలను కూడా మన్నించలేదు. వారిని ఎన్నో చిత్రహింసలు చేసి కారాగారంలో బంధించేవాడు. పురుషులను చంపి వారి తలలను కోటగోడలపై వేలాడదీశారు. మరోపక్క రాజారామ్ జాట్ తన ప్రజల్ని రక్షించుకోవడానికి తన సైన్యంతో కలిసి మొఘల సైన్యాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కానీ adham khan చేసిన ఆకస్మిక దాడిలో అతను తీవ్రంగా గాయపడ్డారు. మొఘల సైన్యానికి చిక్కకుండా అడవిలోకి తప్పించుకున్న రాజారామ్ జాట్ బాధపడుతూ తన ప్రజల మరణానికి ప్రతీకారం తీర్చుకుని మొఘల దౌర్జన్యాన్ని అణిచివేస్తానని adham khan తిరిగి ఢిల్లీకి వెళ్లే మార్గంలో అతనిపై దాడి చేయడానికి ఒక ప్రతీకార పథకం వేశారు.